సిగ్గులే చెప్పుకోవడానికి చెప్పాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టాడు, మగాడు, కోర్టుకు వెళ్ళడం వల్ల అది ఆగిపోయింది, లేదంటే ఆయనే మెయిన్స్ ఎగ్జామ్ కూడా పెట్టేవాడు. ఈ కానిస్టేబుళ్ళు, అర్హత సాధించినటువంటి ఈ కానిస్టేబుళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఎగ్జామ్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు అని ఎందుకు చెప్పట్లా? సిగ్గు లేకుండా మొత్తం రేట్ అంతా దుబ్బేస్తున్నారు కదా. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోం మంత్రి, ఈ మొత్తం అసలు ఇది మీరేదో మొత్తం అంతా ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి దగ్గరుండి రాయించినట్టుగా. ఓరి ఓరి మీ ఆశాలో ఎంత దారుణమా, ఎంత దుర్మార్గమా. జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు చాలా సందర్భాల్లో, మేము చేసింది చెప్పుకోలేకపోయామని. ఇదే చూడండి, అంత క్రెడిట్ అంతా పక్కన వాళ్ళు కొట్టేస్తా ఉన్నారు. ఈరోజు కానిస్టేబుల్ నియామక పత్రాలు, ఆ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది, ఎగ్జామ్ పెట్టింది, రిజల్ట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామ్. తర్వాత మెయిన్స్కి సంబంధించి కోర్టులో పెండింగ్ ఉండటం వల్ల నిర్వహించలేకపోయారు. తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది.